ప్రముఖ కవి పండితుడు, చారిత్రక పరిశోధకుడు, బహుగ్రంథ రచయిత, ప్రసిద్ధుడైనటువంటి కపిలవాయి లింగమూర్తి గారి కుమారుడు కపిలవాయి కిషోర్ బాబు నాగర్ కర్నూల్ తాలూకా గ్రామనామాలు అనేటువంటి తన ఎంఫిల్ గ్రంథంలో మూడు వందల పదమూడవ పేజీలో వడ్డమానులో panditagallu ఉందని పేర్కొన్నారు. ఇటువంటి panditagallu చాలా అరుదైనటువంటిది. వీరుల జ్ఞాపకంలో వేసేటువంటి స్మారక శిలల్ని మనం వీరశిలలు, వీరగల్లులని పిలుస్తున్నాం. అయితే పండితుల స్మారకంగా కూడా మనకు ఇటువంటి ఒక స్మారక శిలల్ని వారి జ్ఞాపకార్థం వేయడం అనేది చాలా అరుదైనటువంటి సంఘటన. గతంలో జనగామ జిల్లా రఘునాథ్పల్లి మండలం ఇబ్రహీంపూర్ గ్రామం నుంచి బయట తండాకు వెళ్ళే దారిలో ఒక శిల్పం కనిపించింది. ఆ శిల్పానికి తల లేదు, కానీ మెడలో ఉన్నటువంటి ఆ లింగం కాయ, తర్వాత ఆ కంటే, తర్వాత ఆసన స్థితిలో ఉన్నటువంటి ఆ వ్యక్తి చేతిలో గంటం, ఇంకొక చేతిలో పుస్తకం కనపడడం వల్ల ఆ శిల్పం పండితునిదని, అతడు ఆ మెడలో ఉన్న లింగం కాయ వల్ల శైవ భక్తుడని, ఆయన శైవ పండిత శైవ భక్తుడు. ఇది ఆ అతని జ్ఞాపకంలో వేసినటువంటి అది panditagallu. ఇప్పుడు మరొకటి అటువంటిదే మనకు పండిత వీరగల్లు లభించడం అనేది విశేషం. పాత సూగూరు సంస్థానం, సూగూరు పట్టణం, అది ఇప్పుడు పాడుబడిపోయినటువంటి ఒక పాటిగడ్డలో ఓటు ఓటి వేణుగోపాలస్వామి అనేటువంటి దేవాలయం దగ్గర ఉన్నటువంటి అనేకమైన విడి శిల్పాలలో ఈ ఒక శిల్పంగా లభించినటువంటిది ఈ పండిత గల్లు. ఈ పండిత గల్లు మా ఆహా ఆహార్యం, ఆ దుస్తులు అవన్నీ చూస్తే తలపై కిరీటం, మెడలో హారగ్రైవేయకాలు, భుజభూషణాలు, దండకడియాలు, కరకంకణాలు. అతను యోగాసనంలో కూర్చొని ఉన్నాడు. కుడి చేతిలో విరిగినటువంటి కంఠం, ఎడమ చేతిలో పుస్తకం ఉన్నాయి. అతనికి జంధ్యం కూడా ఉంది. ఈ ది ఆహార్యము, ఆ శిల్పశైలిని బట్టి ఇది చాళుక్యుల కాలానికి చెందిందని చెప్పడానికి అవకాశం ఉంది. ఇది సూగూరు పట్టణానికి చెందినటువంటి ఈ panditagallu మనకు వనపర్తి జిల్లాలో ఒకప్పటి సంస్థాన రాజధాని సూగూరు పాటిగడ్డ మీద లభించినటువంటి ఈ విగ్రహం అపురూపమైంది, విశేషమైంది. చరిత్రలో ఇటువంటి శిల్పాలు ఒకప్పటి చరిత్రనే కాదు, ఆనాటి ప్రజా ప్రజల సంస్కృతిని వివరించేటువంటి ఆధారభూతాలు అవుతాయి. వీటిని భద్రపరుచుకొని భావితరాల కోసం ఎక్కడో ఒక చోట మంచి అనువైన ప్రదేశంలో ఉంచాలని మన పురావస్తు శాఖను కోరుకుందాం. ఈ ఈ సూగూరు పండితగల్లును గుర్తించి చెప్పింది నాకు వనపర్తికి చెందినటువంటి బైరోజు సోదరులు, బైరోజు చంద్రశేఖర్, బైరోజు శ్యామ్ సుందర్ గారు. వారికి నా ధన్యవాదాలు.